సో ఇప్పుడు చాలామంది కోరుకునేది ఏంటి అంటే, మనకి ఏదైనా మంచి డీలింగ్ అయిపోయి, ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్లో ఉన్నా, ఆ రియల్ ఎస్టేట్లో మంచి ఏదైనా మంచి పెద్ద డీలింగ్ అయిపోయి మనకి మంచి ఒక పది లక్షలు, పదిహేను లక్షలు, కొంతమంది కోటి రూపాయలు అకాలంగా కలిసి వస్తే బాగుండు కదా, అంటే సడన్ వెల్త్ వస్తే బాగుంటుంది, అకాల ధనప్రాప్తి వస్తే బాగుంటుంది. సో ఈ జనరల్ రెమెడీ. ఇంకా మనకి ఇంకా డెప్త్ ఉంటాయి, కాకపోతే ఏంటంటే మనం ఒకసారి వాళ్ళ జాతకాన్ని అనలైజ్ చేసినప్పుడు ఇంకా బెస్ట్ రెమెడీ చెప్పొచ్చు. ఇది జనరల్ రెమెడీ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే శివయ్యకి దానిమ్మ రసంతో అభిషేకం చేయటం మొదలు పెట్టాలి. శివయ్యకి ప్రతి శుక్రవారం శుక్రవారము మీరు రియల్ ఎస్టేట్ చేస్తురా, బిజినెస్ చేస్తురా, స్టాక్ మార్కెట్లో ఉన్నారా, దేంట్లో తండ్రి నాకు నాకు ఆకస్మిక ధన ఏదైనా మంచి డబ్బు కలిసి వస్తే నేను ఇది చేస్తాను అని చెప్పి కోరుకోండి. నా నా సంతానాన్ని కావచ్చు, నా వివాహం, ఏదైనా ఒక కారణం చెప్పండి. సెకండ్ వచ్చేసి ఇంట్లో మీరు ఏం చేయండి అంటే, ఒకటి ఒకవేళ మీకు అమౌంట్ ఓకే అనుకుంటే ఒక ఫిఫ్టీ రూపీస్వి ఒక సిక్స్ నోట్స్ తీసుకోండి, యాభై రూపాయలు మూడు వందలు అయితే మనకి కరెన్సీ. ఏం చేయండి అంటే దాన్ని ఒక ఫ్రేమ్ కట్టియండి. ఆ బార్డర్ అనేది రెడ్ ఎల్లో ఉండకుండా చూసుకోండి. ఏదైతే బార్డర్ వస్తుందో ఫ్రేము, అది మీరు ఆ ఆరు నోట్స్ ఫ్రేమ్ కట్టించి బుధవారం రోజు ఈశాన్య నుంచి వాయువానికి సెంటర్ పాయింట్ చేసి దాన్ని అక్కడ పెట్టండి. లేదు గురుగారు ఇంకా నా జాతకరీత్యా మరి నాకు ఎప్పటిదాకా ఆ యోగం అనేది ఏర్పడుతుంది, ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి నేను బిజినెస్ చేస్తున్నా కానీ ఎలాంటి గ్రోత్ లేదు అన్నప్పుడు మనం ఏంటంటే మీ జాతక పరిశీలన చేసినప్పుడు మీరు ఎలాంటి డైరెక్షన్లో ఉండాలి, మీరు ఉంటున్న దగ్గర నియర్ బై ఏమి ఉండాలి, మనము ఉంటున్న ఏరియా ఎలా, ఇప్పుడు నేను నేనున్నాను సాయిరామ్ కాలనీ, బడంగ్పేట్, Agnnesh Amitraj ఉంటాడంటే ఇక్కడ హైదరాబాద్లో. సో అలాంటి మనం ఏరియాస్ కూడా చూస్ చేసుకున్నప్పుడు, మనం ఉంటున్న డైరెక్షన్ కూడా చూస్ చేసినప్పుడు అప్పుడు ఆకస్మిక ధనలాభాలని యోగాలన్నీ ఇంకా మనకి ఇంక్రీజ్ అవుతాయి. కాబట్టి ఈ రెమెడీ చిన్న రెమెడీ చేసి ఈ లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు కలిసినట్టయితే ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ ఇంకా మనం డెప్త్గా మీకు ఎక్స్ప్లెనేషన్ చేసి ఇంకా బెస్ట్ రెమెడీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది.